అందరికీ పోలీ పాడ్యమి శుభాకాంక్షలు. ఈ పోలీ పాడ్యమి రోజు ఉదయం తెల్లవారుజామున 6 గంటల లోపే తులసికోట దగ్గర ఒక పాత్రలో నీటిని ఏర్పరచుకొని అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, నాణము, పువ్వులు వేసి అరటి దొప్పలో 33 వత్తులు వేసి ఆ దీపాలను నీటిలో వదిలిపెట్టాలి. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపాలు వెలిగించలేని వాళ్ళు ఈ ఒక్కరోజు దీపాలు వెలిగిస్తే మనకు మంచి ఫలితం లభిస్తుంది, పోలీస్ వర్గం కూడా లభిస్తుంది అని నమ్మకము. అసలు ఈ పోలీ పాడ్యమి అంటే ఏమిటి, దాని విశిష్టత ఏమిటి అంటే, ఒకానొక గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబంలో 5 తోటి కోడలు ఉండేవారు. అందులో చిన్న కోడలి పేరే పోలి. తనకు చాలా దైవభక్తి ఉండేది. అత్తగారు అది చూసి ఓర్వలేకపోయేవారు. మిగిలిన నలుగురు కోడళ్లను ప్రతిరోజు నదీ తీరానికి తీసుకువెళ్ళి దీపాలు వెలిగించేవారు. కానీ పోలికి మాత్రం చాలా పనులు అప్పజెప్పి పూజ చేసుకొనివ్వకుండా, ఏ వస్తువులు దొరకకుండా జాగ్రత్త పడేవారు. కానీ పోలి మాత్రం తను కవ్వానికి అండిన వెన్నను తీసుకొని ప్రమిదగా చేసి అరటినారతో ఒత్తిని చేసి దీపాన్ని వెలిగించేది ప్రతిరోజు తులసికోట దగ్గర. అది ఎవ్వరికీ కనబడకుండా బుట్టను బొర్లించేది. అలా ప్రతిరోజు కార్తీక మాసమంతా దీపాలు వెలిగించింది. పోలీ పాడ్యమి రోజు తను చేసిన పూజకు భక్తితో దేవదూతలు దిగివచ్చి స్వర్గం నుంచి పోలీని స్వర్గానికి తీసుకువెళ్ళడానికి వస్తారు. అత్త మిగిలిన కోడళ్ళు కూడా ఈ విచిత్రము చూసి, మేము కదా ప్రతిరోజు నదీ తీరానికి వెళ్ళి పూజ చేస్తాము, మాకెందుకు ఈ ఫలితం లభించలేదు అని బాధపడతారు. కానీ దేవదూతలు మాత్రం పోలీ చేసిన ఈ భక్తితో చేసిన ఈ పూజలకు మెచ్చుకొని పోలీని స్వర్గానికి తీసుకువెళ్తారు. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఏ పూజ చేసినా ఎలా చేసాము, ఏ పద్ధతిలో చేసాము అన్నది కాకుండా మనము భక్తి శ్రద్ధలతో దేవుని మీద భక్తితో చేస్తుంటే దేవదూతలు కూడా మనల్ని పైనుంచి ఆశీర్వదిస్తారు.